Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ వల్ల చాలామంది యూట్యూబర్లుగా ఎదిగారు. అలాగే నేను కూడా ఒక చిన్న ప్రయత్నం చేస్తున్నాను. మీ అందరి సపోర్ట్ కూడా నాకు కావాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేస్తారని మనసారా విన్నవించుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్తే, గతంలో మనం చూసాము, వైసీపీ నేత మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆటవీ భూములు ఆక్రమించుకొని అక్కడ విలాసవంతమైన భవనాలు నిర్మించాడు. ఆ ప్రాంతాల్లోకి ఎవరిని రానివ్వడం లేదు, ఆయనపై చర్యలు తీసుకోవాలనే ఒక ప్రచారం జరిగింది. ఆటవీ భూములపై ప్రభుత్వం విచారణ కూడా వేయడం జరిగింది. అయితే అప్పట్లో ఎంపీ మిథున్ రెడ్డి, ఆయన తండ్రి పెద్దిరెడ్డి మీడియా ముందుకొచ్చి మేము ఎలాంటి భూములు ఆక్రమించలేదు, ఒకవేళ అలా ఆక్రమించి ఉంటే ఖచ్చితంగా మాపై చర్యలు తీసుకోవచ్చని వారు మీడియాకు వెల్లడించారు. అయితే ఇప్పుడు తాజాగా మరో వైసీపీ నేతపై భూ ఆక్రమణలు చేశాడనే ప్రచారం జరుగుతుంది. ఆయన ఎవరంటే అన్నమయ్య జిల్లా రాజంపేట వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిపై భూములు ఆక్రమణ చేశాడని జోరుగా ప్రచారం జరుగుతుంది. ఆయన రాజంపేట పరిధిలోని ఆకేపాడు, మందపల్లి, శేషమాంబాపురం ఇలా పలు చోట్ల వందలాది ఎకరాలు భూములు ఆక్రమించాడని, అలాగే ఆయన ఆక్రమించిన భూముల్లో ఎస్టేట్ కట్టాడని ప్రచారం జరుగుతుంది. అయితే భూములు ఆక్రమించడంపై ఆకేపాటి అమర్నాథ్ రెడ్డికి సంబంధించిన అధికారులు నోటీసులు జారీ చేశారు. ఆయన మాత్రం నోటీసులను ఏమాత్రం లెక్క చేయలేదు అనే ప్రచారం కూడా జరుగుతుంది. నోటీసులు ఇచ్చినంత మాత్రాన నేను అధికారుల ముందు హాజరు కావాల్సిన అవసరం లేదు, నేను ఎవరి భూములైనా ఆక్రమించుకొని ఉంటే ప్రభుత్వం స్వాధీనం చేసుకోవచ్చని వైసీపీ ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి కూడా మీడియా ద్వారా వెల్లడించడం జరిగింది. అయితే ఇప్పుడు వైసీపీ నాయకులు ప్రభుత్వంపై పలు విమర్శలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక వైసీపీ నాయకులను టార్గెట్ చేస్తుంది, వారిపై అక్రమ కేసులు పెట్టాలని చూస్తుంది అనే విమర్శలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నారు. అయితే ఇక్కడ మనం ఒక పత్రికలో రాసిన ప్రకారం చూస్తే, గతంలో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోక ముందు నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి భూములు ఆక్రమించాడని రాయడం జరిగింది. అయితే తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. మరి అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి ఉండేవారు. ఆయన ప్రభుత్వ భూములు ఆక్రమించి ఉంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక భూములు ఆక్రమించాడు, ఎస్టేట్ కట్టాడు, వందలాది ఎకరాలు కబ్జా చేశాడనే ప్రచారం చేస్తున్నారు. అదే నిజమైతే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు చర్యలు తీసుకోలేదు అని కొంతమంది వైసీపీ నాయకులు ప్రశ్నిస్తున్నారు. ఏది ఏమైనా ముఖ్యమైన వైసీపీ నాయకులను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది అనే ప్రచారం జరుగుతుంది. మరి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి భూములు ఆక్రమణ చేశాడనే ప్రచారం జరుగుతున్న ఈ సమయంలో ఆయనపై ఎలాంటి చర్యలు ఉంటాయి, ఆయన పైన ఏమైనా కేసులు పెడతారా లేదా భూములు ఏమైనా స్వాధీనం చేసుకుంటారా అనేది తెలియాల్సింది. భూముల విషయంలో ఏం జరుగుతుంది అనేది తెలియాలంటే మరి కొద్ది రోజులు పట్టే అవకాశం ఉంటుంది. ఏదేమైనా వైసీపీ నాయకులను కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసిందని వైసీపీ నాయకులు కరాఖండిగా చెప్తున్నారు.